Mi teluginti ammayi Latha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా చాలా బాగున్నాను భగవంతుడి దయ వల్ల. అందరూ మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈ రోజుకి పూజ చేసుకున్నానండి. ఏంటే చిలక, మొన్నటి వరకు వంటలు ఇప్పుడు పూజలా అని మాత్రం అనుకోకండి. అప్పుడప్పుడు పూజలు కూడా చేస్తూ ఉండాలి కదా మరి. ఆ స్వామివారు మనకి ఇంత ఇచ్చినందుకు ఏమిచ్చారే చిలక అని మాత్రం నోరిచ్చాడు, విన్నందుకు చెవులు ఇచ్చాడు, నడవనందుకు కాళ్ళు చేతులు ఇచ్చారు, నలుగురు కష్టంలో ఉన్నప్పుడు ఆదుకునే మంచి మనస్తత్వం కూడా ఇచ్చారు. ఇంకా ఏమి కావాలండి అంతకన్నా మనకి ఆ స్వామివారు ఇవ్వనందుకు? అందుకే రండి, ఎంతో కొంత స్వామివారికి సేవ చేసుకుందాం రండి. చిలక ఈరోజు విశేషం అనుకుంటున్నారండి. ఈరోజు చాలా మంచి రోజు అండి. ఆరుద్ర నక్షత్రం, పరమశివుడి నక్షత్రం. అలాగే ఈరోజు అష్టమి, కాలభైరవ స్వామి అష్టకం చదువుకుంటే చాలా మంచిదండి. ఇంట్లో ఇలా పూజ చేసుకున్నానండి. ఉమ్మెత్తి చెట్లు ఉంటాయండి, ఉమ్మెత్తి చెట్లు కాయలు తెచ్చుకున్నాను. తెచ్చుకొని బాగా వాష్ చేసుకొని మధ్యలో గింజలన్నీ కాయ గింజలన్నీ తీసి తీసేసుకున్నానండి. తీసేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. అన్నిటికి కూడా అలాగే పెట్టుకున్నానండి. మట్టి ప్రముఖులు ఉంటే మట్టి ప్రముఖులు కూడా బాగా వాష్ చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నాను. కొబ్బరికాయ కూడా కొట్టుకొని రెండు చెంకల కింద చేసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టుకున్నానండి. స్వామివారి ఫోటో పెట్టుకొని అలంకరించుకున్నానండి. ఇలాగా తమలపాకు తీసుకొని బొట్లు పెట్టుకోవాలండి. తర్వాత గణపతిని పెట్టుకోవాలి. నా దగ్గర చిన్న ఏనుగులు ఉంటే ఏనుగులు పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ గణపతికే కదండి పూజ చేసుకోవాలి. నేను తర్వాత జిల్లేడు పువ్వులు పెట్టుకున్నానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన జిల్లేడు పువ్వులు పెట్టుకున్నాను. తర్వాత చామంతి పువ్వులతో అలంకరించుకున్నానండి. స్వామివారికి గరికంటే ఎంతో ఇష్టం కదండి, గరికను కూడా సమర్పించుకున్నాను. తర్వాత రెండు తమలపాకులు తీసుకొని బొట్లు పెట్టుకున్నానండి. రెండు ప్రముఖులు కూడా తీసుకొని తర్వాత ఆ ప్రముఖుల్లోని బియ్యం వేసుకున్నానండి. గుప్పి నిండా బియ్యం వేసుకున్నాను. తర్వాత రెండు కొబ్బరికాయలు పెట్టుకున్నానండి. ఇందాక చెప్పాను కదండి, కొబ్బరి చెంకలు కొట్టుకొని పెట్టుకున్నాను కదండి. ఆ కొబ్బరి చెంకల్లోని ఒక్కొక్క దాంట్లో మూడేసి ఒత్తులు వేసుకొని, ఉంటే ఎర్ర ఒత్తులు కూడా వేసుకోండి. నా దగ్గర ఎర్ర ఒత్తులు ఉన్నాయి, ఎర్ర ఒత్తులు వేసుకున్నానండి. తర్వాత ఆవు నెయ్యి మాత్రమే వేయాలండి. ఆవు నెయ్యి వేసుకొని ఇలాగ పెట్టుకున్నానండి. తర్వాత కూడా నా ప్రముఖులు వేసుకొని పెట్టుకుంటున్నానండి. నేను తొమ్మిది వెలిగించుకుంటున్నాను. తర్వాత దీపాలు కూడా వెలిగించుకుంటున్నానండి. ఈ కొబ్బరికాయ దీపం చాలా మంచిదండి. ఎవరైనా ఏదైనా సమస్యలో ఉన్నప్పుడు మాత్రం ఇలా వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఉట్టప్పుడు కూడా చాలా వెలిగించుకోవచ్చు సోమవారం పూట. తర్వాత స్వామివారికి నీళ్లు పెట్టుకున్నానండి తాగనందుకు. ఏ పూజ చేసినా ఫస్ట్ గణపతికే కదండి పూజ చేస్తారు, అందుకే నేను గణపతికి పూజ చేసుకుంటున్నానండి. స్వామివారికి నూట ఎనిమిది నామాలు ఉంటాయండి. అవి చదువుకుంటే చాలా మంచిది, చదువుకుంటూ పూజ చేసుకుంటే. ఇక్కడ నేను అగరబత్తులు వెలిగించుకుంటున్నానండి. అగరబత్తులు వెలిగించుకొని పక్కన పెట్టుకున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన అటుకులు బెల్లం ముక్క కూడా పెట్టుకున్నానండి, సమర్పించుకున్నాను. తర్వాత ఇక్కడ హారతి ఇచ్చుకుంటున్నానండి. అందరూ పరమేశ్వర దయ వల్ల అందరూ, ఆ విఘ్నేశ్వర దయ వల్ల అందరూ చల్లగా ఉండాలని బాగా ప్రార్థించుకుంటున్నానండి. తర్వాత పరమేశ్వరుని పూజ చేసుకుంటున్నానండి. ఈరోజు భైరవ అష్టకం చదువుకున్న లింగాష్టకం చదువుకున్న చాలా మంచిదండి. ఏదైనా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా తొలగిపోతాయి. ఈరోజు ఏదైనా శత్రుబాధలు ఏమైనా ఉన్నా కూడా తీరిపోతాయండి. ఈరోజు ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడినా ఈ రోజు ఇలా పూజ చేసుకుంటే తీరిపోతాయండి. ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. స్వామివారికి ఇక్కడ నేను ప్రసాదం పెట్టుకుంటున్నానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన గోధుమ రవ్వతోని ప్రసాదం చేసి పెట్టుకున్నానండి. లాస్ట్ కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. అమ్మవారికి తాంబూలం కూడా సమర్పించుకున్నానండి. పూజ అనేది ఇలాగే చేసుకోవాలని రూల్ ఏమి లేదండి. ఇదేం కాంపిటీషన్ అయితే కాదు కదండి. నేను లాస్ట్ని ఇక్కడ స్వామివారికి ఆరతి ఇచ్చుకున్నానండి. అందరూ పరమేశ్వర దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.